తెలుగువారి number one choice Telugu matrimony.
Bollywood stars కు కాలం చెల్లినట్టేనా? India's biggest stars tag Bollywood కు దూరమైనట్టేనా? సౌత్ డామినేషన్ తో బాలీవుడ్ పూర్తిగా ఫెయిల్ అయినట్టేనా? స్పిరిట్ టీజర్ తో సందీప్ రెడ్డి వంగ తేల్చిందేంటి? ఫుల్ డీటెయిల్స్ ఈ స్టోరీలో ట్రాక్ చేద్దాం.
Prabhas బర్త్డే సందర్భంగా స్పిరిట్ సినిమా అప్డేట్ ఇచ్చారు సందీప్ రెడ్డి వంగ. ఓన్లీ వాయిస్ తోనే రిలీజ్ చేసిన టీజర్ తోనే నేషనల్ లెవెల్లో వైబ్ క్రియేట్ చేశారు. అంతేకాదు, టెక్నికల్లో కొత్త బౌండరీస్ సెట్ చేశారు. టీజర్లో ప్రభాస్ వాయిస్ ను కూడా ఏఐలో క్రియేట్ చేసి షాక్ ఇచ్చారు. ఈ టీజర్లో ప్రభాస్ కు ఇచ్చిన ట్యాగ్ గురించి కూడా నేషనల్ లెవెల్లో డిస్కషన్ జరుగుతోంది. India's biggest super star Prabhas పేరు వేయటంతో బాలీవుడ్ ఖాన్స్ గురించి చర్చ మొదలైంది. ఒకప్పుడు ఇండియన్ సినిమా అంటే బాలీవుడ్ ఖాన్స్ గురించే మాట్లాడుకునేవారు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి. ఇండియన్ బాక్స్ ఆఫీస్ను సౌత్ సినిమాలే రూల్ చేస్తోంది. ముఖ్యంగా తెలుగు స్టార్స్ నార్త్ బాక్స్ ఆఫీస్ను షేక్ చేస్తున్నారు. దీంతో భారతీయ సినిమా చరిత్రలో బాలీవుడ్ ఆధిపత్యానికి తెరపడినట్టే అన్న కన్క్లూజన్కొచ్చేశారు ఇండస్ట్రీ జనాలు.
తెలుగువారి number one choice Telugu matrimony.